నమస్తే అండి, నేను rajak. ముందే చెప్పిన న్యూట్రల్స్ ముసుగులో అడ్డగోలు వ్యాఖ్యానాలు చేస్తే పక్కాగా రివెంజ్ తీర్చుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఉన్నారు ప్రొఫెసర్ల పేరుతో, కొంతమంది ఉన్నారు జర్నలిస్టులు, ఎక్స్ జర్నలిస్టులు అని, సీనియర్ జర్నలిస్టులు అని చెప్పేసి. సో వాళ్ళలో ఒకళ్ళకి నిన్న సీఎం రమేష్ ఇచ్చినటువంటి మాస్ వార్నింగ్స్ ఏవైతే ఉన్నాయో మామూలుగా లేవు. నేను మొదటి నుంచి చెప్తున్నా, నేను ఏ రోజు కూడా chandrababu నాయుడు కానీ, pawan kalyan కానీ, jagan కానీ వ్యక్తిగతంగా ఏ రోజు కూడా మాట్లాడను. నాకు మాట్లాడాల్సినంత అవసరం లేదు. నాకు jaganతో శత్రుత్వం లేదు, chandrababu నాయుడుతో శత్రుత్వం లేదు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం, ఇప్పుడు కేఎస్ ప్రసాద్ లాంటి వాళ్ళు ఉంటారు, pawan kalyan వ్యక్తిగత జీవితాన్ని తప్ప ఇంకొక దాన్ని మాట్లాడరు. ప్రతి ఒక్కటి లెక్కలు తీర్చే రోజులు రాబోతున్నాయి. వీళ్ళ అదృష్టం బాగుండి మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తే వీళ్ళ ప్రశాంతంగా ఉంటారు. కానీ టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం వస్తే మాత్రం కొంతమంది ఉన్నారు, మన తెలకపల్ల రవ్వ, ప్రొఫెసర్ నాగాస్త్ర, తర్వాత వీళ్ళ పేర్లు పూర్తిగా చెప్పకూడదు ఎందుకంటే వీళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు. తర్వాత కేఎస్ మన ప్రసాదం, ఇలాంటి రజనీకాంతం, ఇలాంటి కొంతమంది ఉన్నారు గంధాలు. వీళ్ళందరికీ కూడా ఒక రకమైన మాస్ బ్యాటింగ్ ఉండబోతుంది. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, వీళ్ళలో చాలామంది వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజుకి కూడా ఆ వ్యక్తి కేఎస్ ప్రసాద్ అంట ఎంత అడ్డగోలుగా నీచంగా మాట్లాడుతున్నాడంటే, రాత్రి సీఎం రమేష్ మాట్లాడాడు మన రవ్వ గురించి, తెలకపల్లి రవ్వ గురించి మాట్లాడాడు. మామూలుగా కాదు, ఒక్కటే ఉతుకుడు ర్యాగింగ్. ఏ స్థాయిలో ర్యాగింగ్ చేశాడంటే చెప్తే ఆశ్చర్యపోతారు. ఎవడు చెప్పాడు, మీరు ఎందుకు పిలిచారు, మీ ఆస్థాన పండితుల్ని పిలిపించుకుంటారు, మీ టీవీ ఛానల్లో మీ సైడ్ చెప్పించుకుంటారు, టీవీ ఛానల్లో కూర్చోబెట్టుకొని అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేపిస్తారా? ఈయన గారు చెప్తాడు, ఈయనకి వచ్చేసి సిపిఐ సిపిఎం పార్టీ అంటే ఇష్టం, టీడీపీ అంటే ఇష్టం లేదంటే ఒక మాదిరి ఉంటుంది, జనసేన ఇష్టం లేదంటే ఒక మాదిరి ఉంటుంది, వైసీపీ ఇష్టం లేదంటే ఒక మాదిరి ఉంటుంది. ఎవడైతే ఎప్పుడు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటే చాలు, బీజేపీ పార్టీతో కొంచెం పాజిటివ్ కన్సర్న్ ఉంటే చాలు, మనోడికి కింద నుంచి మంట పుట్టిద్ది అనమాట. వయసులో పెద్దోళ్ళు వీళ్ళందరికీ, వీళ్ళకి గౌరవం ఎలా ఇవ్వాలో కూడా తెలియట్లేదు. అంటే మొన్న ఎలక్షన్స్ ముందు వరకు వీళ్ళు చేసినటువంటి పొలిటికల్ అనాలిసిస్లో మన ప్రొఫెసర్ అని చెప్పాడు. ఏం చెప్పాడు? jagan గారి బొమ్మ అండి, jagan గారి బొమ్మ సర్వే రాళ్ళ మీద ఉండొచ్చండి, jagan గారి బొమ్మ అండి ఆధార్ కార్డు మీద ఉండొచ్చండి, jagan గారి బొమ్మ అండి ప్రతి ఇంట్లో ఒక ఫోటోలో పటంలో పెట్టుకోవచ్చండి. అది మన రవ్వ చెప్పాడు, తెలకపల్లి రవ్వ చెప్పింది ఏంటంటే, బీజేపీ ఉంటే చాలు మనోడికి ఎంత మంట పుట్టిద్దంటే కింద నుంచి మంట పుట్టిద్ది. నిన్న సుజనా చౌదరి వేసుకున్నటువంటి యేసుడు చూసిన తర్వాత, సరే కొంతమంది అడుగుతున్నారు, భయ్యా ఆ వీడియోలు పక్కన పెట్టండి, పక్కన పెట్టండి. పెట్టకూడదురా బాబు, ఆ వీడియోలు పెట్టకూడదు బ్రో, పెడితే కనుక కాపీరైట్లు వేస్తారా తింగనా, ఏం చేస్తాం, ఆ వీడియోల్ని పక్కన పెట్టకూడదు. సో అవేంటంటే వాళ్ళ టీవీ ఛానల్లో జరిపినటువంటి డిబేట్ కాబట్టి అది వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు. బేసిక్ అంటే వాళ్ళ ఆడియోలు పెట్టడం కూడా దరిద్రం అనమాట ఆ ఛానల్లో ఆడియోలు. ఎందుకంటే మనం రెగ్యులర్గా వేసుకునేటటువంటి ఛానల్ కాబట్టి TV69 కావచ్చు, BNTV కావచ్చు, మనస్సాక్షి ఛానల్ కావచ్చు, వీటన్నిటి మనం రెగ్యులర్గా వేసుకుంటాం కాబట్టి వాళ్ళకి మంట పుడతా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళ వాడమన్నమాట, వాళ్ళని రెగ్యులర్గా చూస్తాం. ఎందుకంటే మనకు కావాల్సిన స్టఫ్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. జనసేన పార్టీ వాళ్ళని, టీడీపీ పార్టీ వాళ్ళని అసలుకి గత 5 ఏళ్లలో TV69లో ఒక్కసారి కూడా టీడీపీ పార్టీ అధికార ప్రతినిధి డిబేట్కి పిలవలేదు. పిలిచే రోజులు రాబోతున్నాయి, పిలిచే రోజులు రాబోతున్నాయి.
రాత్రి సీఎం రమేష్ టీవీ ఛానల్ వేసుకున్నాడండి. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాలే, కానీ ఎందుకో పదే పదే అది ఆగట్లేదు. చాలా రోజుల తర్వాత అలాంటి చూశాను అనమాట. మాది తోపు TV channel, number 1 TV channel, వ్యూవర్షిప్లో మమ్మల్ని గుద్దేదే లేదు. ఏది పెయిడ్ వ్యూవర్షిప్పా? మా ఆర్టీవీ కూడా వచ్చింది. మా రవిప్రకాష్ గారి ఆర్టీవీకి అయితే ఆయన ఒక చిన్న సర్వే చేస్తే చాలు 1,00,000 మంది చూస్తారు. ఒక్క సర్వే, ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూ చేస్తే చాలు 1,00,000 మంది చూస్తారు. మరి మీ ఛానలా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ఇస్తే దాదాపు 60,000 అని చెప్పేసి గప్పాలు కొట్టుకున్నటువంటి ఛానల్. అది కూడా కొన్నారన్నట్టుగా ఒక టాకు. సరే, రవిప్రకాష్ గారి వీడియోలు వ్యూస్ వ్యూవర్షిప్ను కూడా కొన్నారని చెప్పేసి మన పీడీటీవీ జానీ ఎలాగో రెచ్చిపోతున్నాడు కాబట్టి సో రెండు వైపు బ్యాలెన్సింగ్ చేశారన్నమాట. సో ఇటు ఆర్టీవీ వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు, ఇటు పక్కటి మన టీవీ 69 వాళ్ళు కొనుక్కున్న నీళ్లు సరిపోయింది. అయితే ఏంటంటే ఈ 5 ఏళ్లలో ఒక్కసారి కూడా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధుల్ని TV69లో కూర్చోబెట్టల. అట్లీస్ట్ బీజేపీలో కూడా ఆ పార్టీ వైసీపీ పార్టీకి కొంచెం అనుబంధంగా మాట్లాడేటటువంటి వ్యక్తులను కూర్చోబెట్టారు. ఇక జనసేన పార్టీ విషయానికి వస్తే కనుక సాఫ్ట్గా మాట్లాడేటటువంటి సుందరపు విజయని కూర్చోబెట్టరు, గాదే వెంకటేశ్వరరావుని కూర్చోబెట్టరు. అలాగే జనసేన పార్టీలో నోరు తెరిచి గట్టిగా గిప్పా గిప్పా గుద్దేటటువంటి నాయకుల్ని కూర్చోబెట్టరు. Soft targets. ఇప్పుడు బొలిశెట్టి మన సత్య గారు ఉన్నారు, ఆయన ఎంతసేపు సబ్జెక్టే మాట్లాడతారు, డివేట్ అవరు, బూతులు తిట్టరు. ఎందుకంటే చదువుకున్నటువంటి వ్యక్తి, సమాజం పట్ల ఒక విధానం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన పిలుస్తారు పదే పదే. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి సాఫ్ట్గా ఉన్నటువంటి వ్యక్తుల్ని మాత్రమే పిలుస్తారు. లేదా బీజేపీ నుంచి కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే వైసీపీ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయనటువంటి వ్యక్తులు మాత్రమే పిలవడం జరిగింది. మొత్తానికి నిన్న సీఎం రమేష్ వచ్చాడు. వచ్చిన తర్వాత మాస్ బ్యాటింగ్ మొదలెట్టాడు. ముందు టీవీ ఛానల్ వేసుకున్నాడు. చెప్పడం మర్చిపోయాను, సిస్టర్ ఛానల్స్ అంటండి వాళ్ళని అడుగుతున్నాడు. మనసాక్షికి 2 సిస్టర్ ఛానల్స్ ఉన్నాయంట. ఆ సిస్టర్ ఛానల్స్కు రెచ్చిపోతున్నాయి, మనసాక్షి కంటే కూడా వీళ్ళు ఎక్కువ చేస్తున్నారనేది సీఎం రమేష్ చెప్పినటువంటి మాట. దాంతో మన యాంకర్ మొహంలో ఏ మాత్రం కూడా నవ్వు కాదు కదా, అసలు ఏమీ లేదు, తెల్ల మొహం వేసుకుని ఎట్ట కూర్చున్నాడు. సో ఏడు మొహం అర్థమయ్యి ఇంకా సీఎం రమేష్ ఆ టాపిక్ వదిలిపెట్టి వేసుకున్నాడు. ఈ ఆస్థాన పండితులు ఎవరైతే మన రవ్వ ఉన్నాడో ఇంకో నలుగురు ఉంటారన్నమాట వీళ్ళకి ఆస్థాన పండితులు. వీళ్ళందరూ ఏంటంటే నాకు తెలిసి లెగిసిన కాడ నుంచి అదే స్టూడియోలో పడుకుంటారు, అదే స్టూడియోలో లెగుస్తారు, అదే స్టూడియోలో తాగుతారు, అదే స్టూడియోలో అన్నీ చేస్తారనమాట. సో అలాంటి రవ్వని ఈ రోజున గట్టిగా వేసుకున్నారు. ఇవి ఇంకో మాట చెప్పాల, మన 99 టీవీ వీడు ప్లేట్ తిప్పుతున్నాడు. ఇప్పుడు వీడి పరిస్థితి ఏంటంటే ప్లేట్ తిప్పుడు. నిన్న మన రవ్వతో ఒక ఇంటర్వ్యూ చేశాడు సదరు యాంకర్. చేసిన సందర్భంలో చెప్తున్నాడు, pawan kalyan అభిమానులు ఆల్రెడీ ఎగనెస్ట్గా మారిపోయారు, టీడీపీ వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు, దొరికితే మింగేలా చూస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో మన రవ ఇంకా కన్విన్సింగ్ పాలిటిక్స్ చేయాలి కదా. ఒకవేళ వైసీపీ వస్తే ఓకే సర్దేసుకోవచ్చు, లేక టీడీపీ కూటమి వస్తే మాత్రం రెడ్ బుక్లో ఉన్న పేర్లు వీళ్ళు కూడా ఉండుంటాయి కాబట్టి ఇప్పటి నుంచి సన్నాయి నొక్కులు. pawan kalyan గారండి, pawan kalyan గారు ఈ కూటమి నిలబెట్టడానికి ముఖ్య కారకుడు అండి. మా తెలీదా? రాష్ట్ర ప్రజలు తెలీదా? టీడీపీ కార్యకర్తలు తెలీదా? జనసేన పార్టీ కార్యకర్తలు తెలీదా pawan kalyan ఏం పని చేశాడు అనేది? ఇప్పుడు నీతులు చెప్తున్నాడు. మరి మొన్నటి వరకు ఏమైపోయా? మొన్నటి వరకు బీజేపీని తీసుకొచ్చాడు pawan kalyan. బీజేపీ ఎలాంటి రాజకీయాలు చేస్తాడా? బీజేపీ pawan kalyan పరిపక్వత లేనటువంటి వ్యక్తి. pawan kalyan కేవలం 21 స్థానాలకే తన స్థాయిని తగ్గించుకున్నాడు. 1% నోటా కంటే తక్కువ ఓట్ పర్సెంట్ వచ్చినటువంటి బీజేపీకి ఏమో 10 టికెట్లు ఇప్పించాడని చెప్పేసి గగ్గోలు పెట్టినటువంటి రవ్వగాళ్ళు ఈ రోజున మాట్లాడుతున్న మాట ఏంటంటే, pawan kalyan అండి చాలా టాక్టికల్గా గేమ్ ఆడాడండి, చాలా పద్ధతిగా ఆడాడండి. ఈ రోజున ఒకవేళ పొత్తుకి ఎడ్జ్ ఉండడానికి కారణం ఏంటంటే అండి pawan kalyan అండి. ఏంటిది సన్నాయి నొక్కులు ఏంటి? మరి నిన్నటి మొన్నటి వరకు ఏం చేశారు? pawan kalyan రాజకీయాలు చేత కదన్నారు, pawan kalyan ఓడిపోతారన్నారు, pawan kalyan పిఠాపురంలో ఓడిపోతారని ప్రచారం చేసినటువంటి సన్నాసులంతా ఈ రోజున మనకి కాకమ్మ కబుర్లు, నీతి కబుర్లు, నీతి వాక్యాలు, రాజకీయ హితబోధలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవడు ఎటు తిప్పితే ప్లేట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి సపోర్ట్ చేయలేదా? ఆర్టికల్ 370 విషయంలో సపోర్ట్ చేయలేదా? వివిధ బిల్లులకి సపోర్ట్ చేయలేదా? మద్దతు ఇచ్చాడు కదా. అయినప్పటికీ కూడా jagan గారు బీజేపీతో లేరంట, pawan kalyan గారు chandrababu నాయుడు గారే బీజేపీతో ఉన్నారంట. ఈ పెద్ద మనుషులు మాట్లాడేటువంటి మాటలు వీళ్ళు ఏం చదువుకొని చచ్చారో తెలియదు, ఏం జర్నలిజం చదివారో చదివారు. మొత్తానికైతే సీఎం రమేష్ ఘాటు వ్యాఖ్యలు అస్సలకి మామూలు మాస్ ర్యాగింగ్, పంచులు. ఇంకొకసారి టీవీ ఛానల్లో ఈ ఇత్తగాడిని ఇప్పుడు నిన్న అంబటి రాంబాబు ఎదురు బెదురు వేసుకున్నారు కదా, సో ఆ మాదిరి నిన్న రాత్రి డిబేట్లో కనుక ఈ సో కాల్డ్ అనలిస్ట్నో, సో కాల్డ్ ఎక్స్ జర్నలిస్టా లేకపోతే సీనియర్ జర్నలిస్ట్ని వచ్చి కూర్చోబెట్టుంటే కనుక తెల్ల మొహం పాలిపోయి ఉండేది, మన మొహం మొత్తం తెల్లగా పాలిపోయి ఉండేది. అది పరిస్థితి. మొత్తానికి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు మంచి ఊపు మీద ఉన్నారు. దొరికినోడిని తరుముదాం, దొరకనోడిని ఏదో చేద్దాం అన్నట్టు గట్టిగా ఏ అవతలేస్తున్నటువంటి పరిస్థితి.